Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మంచి స్నాక్ ఐటెం చూపించబోతున్నాను, అదే challa punugulu. ఇవి ఈవినింగ్ స్నాక్ లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇప్పుడు ఈ చల్ల పునుగుల్ని ఎలా తయారు చేయాలి, వాటికి కావాల్సిన పదార్థాలు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఇక్కడ ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉప్పు రుచికి సరిపడినంత, కొద్దిగా వంట సోడా, జీలకర్ర. సో ఇలా ఈ పదార్థాలన్నీ సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు మైదా పిండిని యాడ్ చేసుకుని ఒక కప్పు పెరుగుని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఈ మిశ్రమం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం పెరుగు అంతా యాడ్ చేసుకుని మనం ఈ పిండిని బాగా కలుపుకోవాలి. అవసరం అనిపిస్తే మనము కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా చూసారుగా, పిండి ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటూ మనము పిండిని కలుపుకోవాలి. ఇలా పిండి కలుపుకున్న తర్వాత ఇప్పుడు సాల్ట్ రుచికి సరిపడినంత మనము యాడ్ చేసుకోవాలి. తర్వాత కుకింగ్ సోడా అంటే వంట సోడా, తర్వాత పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర. సో ఇవన్నీ యాడ్ చేసుకొని మనము ఒకసారి బాగా ఇదంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వీడియోలో చూడండి, ఈ పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే మనం punugulu వేసుకోవడానికి చాలా బాగా సెట్ అవుతుంది. చూసారుగా, ఈ విధంగా మనము పిండిని కలిపి పెట్టుకొని ఒక వన్ అవర్ పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గంట తర్వాత చూస్తే పిండి బాగా ఇలా మంచి కన్సిస్టెన్సీతో ఉంటుంది. ఇప్పుడు మనము వీటిని పునుగుల్లాగా వేసుకుందాం. ఆయిల్ హీట్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా మనము ఆయిల్లోకి ఇలా చేత్తో వేసుకుంటూ పునుగులన్నీ రెడీ చేసుకోవాలి. చూసారుగా, ఎంతో సింపుల్గా ఈజీగా మనము ఈ స్నాక్ ఐటెంని రెడీ చేసుకోవచ్చు. మీరు నైట్ కలిపి పెట్టుకొని మార్నింగ్ పునుగులుగా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది బ్రేక్ఫాస్ట్గా, లేదా ఈవినింగ్ స్నాక్గా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఈ పునుగులన్నీ ఇలా మనము తిప్పుతూ బాగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా మంచి కలర్ వచ్చిన పునుగులన్నీ మనం తీసేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి పెట్టుకోవాలి.
ఇలా మనము punugulu మంచి కలర్ వచ్చిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. చూసారుగా ఎంత బాగున్నాయో చూడడానికి punugulu. అదేవిధంగా మిగిలిన పిండితో కూడా మనము ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా పిండిని నూనెలోకి డిప్ చేస్తూ మనము ఇలా వదులుకుంటూ వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ punugulu పల్లీ చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. చూసారుగా ఎంతో మంచి స్నాక్ ఐటెం రెడీ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఎలా ఉంది ఈ వీడియో? మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ వీడియోని ట్రై చేసి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.